Hi viewers, welcome to Dastagiri Den channel. ఈరోజు ఒక రన్నింగ్ హౌస్ అమ్మకానికి వచ్చిందండి. మీకు ఇక్కడ ఎగ్జాక్ట్గా చూపిస్తున్న హౌస్ వచ్చేసి మనకు ఈ house G plus one house, ఒకటి ఇంబావు సెంట్లో ఉంటుంది. నార్త్ ఫేస్ ఉంది. రన్నింగ్ హౌస్ అండి, ఓల్డ్ హౌసే. ఈ పైన అయితే రీసెంట్గా కట్టించుకున్నారు. ఇది మనకు నార్త్ ఫేస్ వస్తుంది. ఎగ్జాక్ట్గా మనకు కల్లూరులో ఉండి, కల్లూరులో ఎవరైతే ఉత్తరం ఫేస్ హౌస్ కావాలి అనుకుంటే కనుక నా నంబర్కు కాల్ చేయండి, హౌస్ నేను విజిట్ చేపిస్తాను. అయితే ఓల్డ్ మోడల్ అండి. కింద అయితే మనకు ఓల్డ్ మోడల్లో ఉంటుంది, పైన మాత్రం డివైడ్ అంటే సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ మాదిరి డివైడ్ చేసి కట్టించుకున్నారు. మనకు రెంట్కి ఇచ్చుకున్నా కానీ ఒక సిక్స్ థౌజండ్ వరకు, ఫోర్ సిక్స్ ఎయిట్ థౌజండ్ వరకు రెంట్ రావచ్చు. ఇప్పుడు పైన అయితే రెంట్కి ఇచ్చారు, కింద ఓనర్సే ఉంటున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఓనర్ మనకు థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైజ్ నెగోషియేషన్ ఉంటుంది. ఎవరన్నా కానీ చూసి నచ్చిందంటే కన్నా ప్రైస్ కానీ తగ్గించుకుంటారు. మనకు ఈ ఇంటి ముందర వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఫీట్ రోడ్డు ఉంది. రోడ్డు చిన్నదండి. ఎవరైతే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకు కరెక్ట్ సూటబుల్ అవుతుందని చెప్తున్నాను. ఎందుకంటే కల్లూరులో బస్ స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలికే ఉంటుంది. ఈ హౌస్ ఎవరైనా కానీ చూస్తే గిన చూడాలనుకుంటే నా నంబర్కు కాల్ చేయండి. అదేవిధంగా ఇలాంటి రన్నింగ్ హౌసెస్ కానీ, కొత్త హౌసెస్ కానీ, లేదా మీకు ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏవైనా మీవి సేల్ చేయాలనుకుంటే కనుక నా నంబర్కు కాల్ చేయవలసింది కోరుచున్నాను.